Hi friends, welcome to tet tech. ఈరోజు 9th class ఉపవాచకంలో పొణకా కనకమ్మ గారి గురించి ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. ఆధునిక ఆంధ్రదేశ మహిళా స్ఫూర్తికి ప్రతీక పొణకా కనకమ్మ గారు. నెల్లూరు జిల్లా మినగల్లు గ్రామంలో 1892 జూన్ 10న మరుపూరి కొండారెడ్డి కాంతమ్మలకు జన్మించారు. కామమ్మ కొండారెడ్డి కామమ్మలకు జన్మించారు పొణకా కనకమ్మ గారు. భర్త పొణకా సుబ్బరామిరెడ్డి. అయితే పొణకా కనకమ్మ గారి రచనల్ని ప్రచురించిన సాహిత్య పత్రికలు ఏంటంటే, పొణగా కనకమ్మ రచనల్ని ప్రచురించిన సాహిత్య పత్రికలు ఏమిటంటే శశిరేఖ, హిందూ సుందరి, అనసూయ. శశిరేఖ, హిందూ సుందరి, అనసూయ. 1907లో బిపిన్ చంద్రపాల్ దక్షిణ భారత పర్యటనలో మద్రాసు వెళ్తుంటే ఇంటికి ఆహ్వానించారు కనకమ్మ గారు. బిపిన్ చంద్రపాల్ ప్రసంగాల్లో ప్రభావితురాలైనారు. స్వతంత్రోద్యమం వైపు అడుగులు వేశారు పొణకా కనకమ్మ గారు. 1913వ సంవత్సరం మార్చి 1న పొట్లపూడిలో సుజనరంజని సమాజం స్థాపించారు పొణకా కనకమ్మ. సుజనరంజని సమాజం ఎవరు స్థాపించారు అన్నప్పుడు పొనగా కనకమ్మగా గుర్తించండి. 1913 మార్చి 1న సుజనరంజని సమాజానికి అనుబంధంగా వివేకానంద గ్రంథాలయం ఆరంభించారు పొణకా కనకమ్మ గారు. విద్యాభివృద్ధి జరిగితేనే సంఘ సంస్కరణ సాగుతుందని మనసారా విశ్వసించిన వ్యక్తి పొణకా కనకమ్మ గారు. పొగడదరువు కంట్రికలో శ్రీరామప్రసాద కోశ నిలయం, కొత్తూరులో గోఖలే భాండాగారం, ఇందుకూరుపేటలో ఏఎస్ఎస్ పఠన మందిరం వంటివి పొణకా కనకమ్మ కృషి వల్లనే ఏర్పడ్డాయి. అంటే పొగడదరువు కంట్రికలో శ్రీరామప్రసాద కోశ నిలయాన్ని కూడా ఈవిడే స్థాపించారు. కొత్తూరులో గోఖలే భాండాగారాన్ని కూడా ఈవిడే ఆరంభించారు. అలాగే ఇందుకూరుపేటలో ఏఎస్ఎస్ పఠన మందిరాన్ని కూడా ఈవిడ కృషి వల్లే ఏర్పడ్డాయంట. సుజనరంజని సమాజ వార్షికోత్సవాలను వైభవోపేతంగా నిర్వహించారు కనకమ్మ గారు. అయితే పొట్లపల్లి సమీపంలో దళితవాడ ప్రజలు ఇన్ఫ్లుయెంజా జ్వరంతో బాధలు అనుభవిస్తున్నప్పుడు కనకమ్మ, సుబ్బిరెడ్డి గారు, ఆమె తల్లి కామమ్మలే అందరికీ జావకాశ ఇచ్చి ఆదుకున్నారు. ఆర్థిక పరంగా కూడా ఆదుకున్నారు. స్వాతంత్రోద్యమం తొలి రోజుల్లోనే స్వదేశీ ఉద్యమానికి నెల్లూరులో చైతన్య స్ఫూర్తిగా నిలిచింది మునగ కనకమ్మ గారు. బాలగంగాధర్ తిలక్ భావాలతో ప్రేరణ పొంది పొట్లపూడిలో స్వదేశీ నేత సంఘమని కార్ఖానాను స్థాపించారు పొణకా కనకమ్మ గారు. అనిబిసెంట్ అనుచరుడైన రంగనాథ మొదలియార్ని పొట్లపూడి ఆహ్వానించి హోమ్ రూల్ ఉద్యమ ప్రచారం చేయించారు పొణకా కనకమ్మ గారు.
కాలక్రమంలో మహాత్మా గాంధీ సిద్ధాంతాలు ఆమెను ఎంతగానో ఆకర్షితులయ్యారు. నెల్లూరులో కాంగ్రెస్ మహిళా విభాగాన్ని ప్రారంభించింది. రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలుగా పనిచేశారు పొణకా కనకమ్మ గారు. అఖిల భారత కాంగ్రెస్ కార్యవర్గ సంఘంలో సభ్యురాలుగా నియమించబడింది పొణకా కనకమ్మ గారు. 1918లో మహాత్మా గాంధీ పిలుపు మేరకు పొట్లపూడిలో తన ఇంట్లో రాట్నాలు పెట్టి నూలు వడికేవారు పొణకా కనకమ్మ గారు. అయితే వాళ్ళ అమ్మ ఎవరావిడ, ఆవిడ పేరు సారీ, పొణకా కనకమ్మ గారి తల్లి కామమ్మ. కామమ్మ గారు ఈ నూలు వడకడంలో చాలా నైపుణ్యాన్ని ప్రదర్శించారంట. ఆ పాయింట్ కూడా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ బిట్ ఏంటంటే 1919లో మద్రాసు వచ్చిన గాంధీ గారిని తల్లితో వెళ్ళి కనకమ్మ గారు దర్శించారు. నెల్లూరులో సబర్మతి ఆశ్రమం వంటి ఆశ్రమాన్ని స్థాపించి స్వాతంత్ర పోరాట యోధులకు శిక్షణ ఇస్తే బాగుంటుందని భావించి పల్లిపాడు గ్రామంలో పెన్నా నది ఒడ్డున 13 ఎకరాల మామిడి తోటను కొనుగోలు చేశారు కనకమ్మ గారు. అదే గాంధీ చేతులతో సత్యాగ్రహ ఆశ్రమంగా రూపుదిద్దుకుందంట. అదే సబర్మతి ఆశ్రమం లాగా ఈ ఆశ్రమాన్ని సత్యాగ్రహ ఆశ్రమాన్ని నిర్మించి పోరాట యోధులకి, స్వాతంత్ర పోరాట యోధులకి శిక్షణ ఇచ్చేవారంట. నెక్స్ట్ శ్రీ విద్యా వ్యాప్తి కోసం 1923లో నెల్లూరులో కస్తూరిదేవి విద్యాలయాన్ని స్థాపించారు పొణకా కనకమ్మ గారు. కస్తూరిదేవి విద్యాలయాన్ని 1923లో నెల్లూరులో ఎవరు స్థాపించారు అన్నప్పుడు పొణకా కనకమ్మ గారిగా గుర్తించాలి. కనకమ్మ గారు ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నప్పుడు అరెస్ట్ చేసి 6 నెలల కారాగార శిక్ష విధించారు బ్రిటిష్ ప్రభుత్వం. సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు కూడా ఈమెను అరెస్ట్ చేశారు. సారా దుకాణం దగ్గర పికెట్ చేస్తే కూడా అరెస్ట్ చేసి 1.5 సంవత్సరాల జైలు శిక్ష విధించింది బ్రిటిష్ ప్రభుత్వం పొణకా కనకమ్మ గారికి. రాయవెల్లూరు జైల్లో జీవితం పొణకా కనకమ్మ గారి ఆరోగ్యం దెబ్బతీసింది. అంటే ఆ జైల్లో ఉన్నప్పుడు ఆవిడ ఆరోగ్యం పాడైందంట. 1936వ సంవత్సరంలో ఆమె దృష్టి తిరువన్నామలై వైపు సాగింది. రమణ మహర్షులను దర్శించి రామయోగుల దర్శనం తర్వాత ఆమె ఆధ్యాత్మిక రంగం వైపు ఆమె దృష్టి మళ్ళింది. 1958న తన 71వ సంవత్సరంలో పొణకా కనకమ్మ గారు మరణించారు. అయితే నెక్స్ట్ చదవండి ఆనందించండి శీర్షికన జీవన్ముక్తుడు అనే కథను మధురాంతకం రాజారాం గారు రచించారు. మంచిపురం నుంచి రామదుర్గం వెళ్ళే బస్సులో వీళ్ళు ఉంటారనమాట.
చెన్నారెడ్డి, కేశవులు, తమ్మపాడు వరహాలయ్య, సుబ్బారాయుడు, బెలమంతాడు సుబ్బారాయుడు, గంగన్న, స్వామీజీ వీళ్ళు ఉంటారనమాట. బస్సు వాగు మధ్యలో ఇరుక్కుంటుంది. 10 మందితో చావు పెళ్ళి వంటిది కదా అన్నట్టు మాట్లాడతాడు ఆయన. అది కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది, ఒకసారి చదవండి.